సూర్యాపేటలోని స్థానిక 29వ వార్డులో ఏరియా ఆసుపత్రి ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన తెలంగాణ డ్రగ్ మార్ట్ను మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ళ అన్నపూర్ణ శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడారు.
సూర్యాపేటలోని స్థానిక 29 వార్డ్ ఏరియా హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన తెలంగాణ డ్రగ్ మార్ట్ను మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ళ అన్నపూర్ణ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Nimmala Srinivas Goud, municipal vice chairman Putta Kishore, స్థానిక కౌన్సిలర్ అనంతుల యాదగిరి గౌడ్, కౌన్సిలర్ రాపర్తి శ్రీనివాస్ గౌడ్, జిల్లా టీఆర్ఎస్ నాయకులు కక్కిర్నేని నాగయ్య గౌడ్, బైరు దుర్గయ్య గౌడ్, శనగాని రాంబాబు గౌడ్, బైరు వెంకన్న గౌడ్, కక్కిర్నేని సత్యనారాయణ గౌడ్, అయ్యన్న బతుల జానీ తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాయి.